మామూలుగా భార్యాభర్తలు విడిపోయి మళ్ళీ కొన్ని రోజులకు ఎదురెదురు పడితే ఎలా ఉంటుంది? అసలు ఒకరి ముఖం ఒకరికి చూపించుకోవడానికి కూడా ఇష్టపడరు కదా. ఏదో శత్రుమొహం చూసినట్లుగా చూస్తూ ఉంటారు. ఆ సమయంలో వీరిని ఎందుకు చూసామా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, సీన్ రివర్స్ అయింది. విడాకులు తీసుకున్న తర్వాత ఆ భార్య భర్తలిద్దరూ ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎదురెదురు పడ్డారు. అప్పుడు భర్త కారులో ఉంటే భార్య రోడ్డు మీద బిచ్చమెత్తుకుంటూ ఉంటుంది. అది చూసి భర్త షాక్ అవుతాడు. ఆ తర్వాత వారి మధ్య ఒక విచిత్రమైన సంఘటన కూడా చోటు చేసుకుంది. మరి వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు, మళ్ళీ కలిసిన తర్వాత వారి మధ్య ఏం జరిగిందనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక నగరంలో ఒక జంక్షన్ దగ్గర బాగా ట్రాఫిక్ జామ్ అయి ఉంది. దీంతో అదే సమయంలో అక్కడున్న ట్రాఫిక్ని చూసి ఒక కారు పక్కకు ఆగుతుంది. ఇక కారు ఓనర్ పేరొచ్చేసి సత్యరాజ్. అయితే సత్యరాజ్ తన పర్సనల్ పని మీద ఢిల్లీకి వెళ్తున్నాడు. ఇతడు చాలా ధనవంతుడు, అలాగే మంచి మనసున్న వ్యక్తి కూడా. అయితే తన కారు పక్కన కొంతమంది ఆడవాళ్లు బిచ్చమెత్తుకుంటూ కనిపిస్తారు. దీంతో సత్యరాజ్ డ్రైవర్తో కారు గ్లాస్ దింపమని చెప్పి తన జేబులో నుండి కొంత డబ్బును తీసి అక్కడున్న ఆడవాళ్ళకి ఇస్తాడు. ఇక ట్రాఫిక్ కూడా తగ్గడంతో డ్రైవర్ కారును మెల్లిగా తీస్తూ ఉండగా అప్పుడే కారు దగ్గరికి ఒక మహిళ వచ్చి నిలబడుతుంది. కారు గ్లాసును కొడుతూ తనకు కూడా ఏమైనా ఇవ్వండి అని చేతులు చాపుతూ బ్రతిమలాడుతుంది. దీంతో సత్యరాజ్ ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే నువ్వేంటి ఇక్కడున్నావు అని అడగడంతో వెంటనే ఆ మహిళ, అయ్యగారు మీరు నాకింకా బిచ్చం వేయలేదు అని అనడంతో ఆ మాటకి సత్యరాజ్ మనసు ఏదోలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఎవరో కాదు, సత్యరాజ్ మాజీ భార్య రేఖ. మూడేళ్ల కిందట తాను విడాకులిచ్చిన భార్య. వెంటనే సత్యరాజ్, రేఖ మీది మంచి కుటుంబం కదా, మరి నువ్వేంటి ఇలా బిచ్చమెత్తుకుంటున్నావు? విడాకులు తీసుకున్న సమయంలో కూడా నేను లక్షల రూపాయలు భరణం కూడా ఇచ్చాను కదా అని అంటాడు. అప్పుడు రేఖ, సత్యరాజ్ గారు నేను మీకు అన్ని విషయాలు చెప్తాను, కానీ నాకు కొంత సమయం ఇవ్వండి అనడంతో సత్యరాజ్ సరే అని ఆమెని తన కారు ఎక్కమని అంటాడు. దీంతో రేఖ కారులో కూర్చుని అక్కడే ఉన్న కొంతమంది రేఖ కారు ఎక్కడాన్ని చూస్తారు. ఎందుకంటే సత్యరాజ్ కారులో నుండి రేఖతో మాట్లాడుతూ ఉండడం వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి. అందులో రేఖ కారు ఎక్కడంతో అతడేమైనా ఏదైనా తప్పుడు పని కోసం తీసుకుని వెళ్తున్నాడా అని అనుమానం పడతారు. మరికొందరు ఆమె పేదమ్మాయి కాదు, ఆమెకి అతడితో ఏదో సంబంధం ఉందేమో, లేదంటే బిచ్చమెత్తుకునే ఆవిడను కారులో ఎందుకు కూర్చోబెడతాడు అని అనుకుంటాడు. అలా అక్కడున్న వాళ్ళు నానా రకాలుగా ఊహించుకుని భయపడి వాళ్ళు వెళ్తున్న కారుని అడ్డుకుంటారు. అప్పుడు రేఖ వాళ్లతో, నిజానికి ఈయనెవరో కాదు, నేను విడాకులు తీసుకున్న నా మాజీ భర్త సత్యరాజ్ అని అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అలాగే ఆయన నన్ను బలవంతంగా తీసుకుని వెళ్ళడం లేదు, నా ఇష్టంగానే ఆయనతో వెళ్తున్నానని అంటుంది. దీంతో అందరూ కాస్త సైలెంట్ అవుతారు. ఆ తర్వాత సత్యరాజ్ డ్రైవర్తో కారును పోనివ్వమని అంటాడు. అలా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళగా అప్పుడు సత్యరాజ్ డ్రైవర్కి డబ్బులు ఇచ్చి మంచి చీరలు, జత చెప్పులు తెమ్మని పంపిస్తాడు. ఆ తర్వాత రేఖతో నువ్వు లోపలికి వెళ్ళి లేడీస్ వాష్రూంలో ఫ్రెష్ అవ్వు అని అంటాడు. ఆ తర్వాత డ్రైవర్ తెచ్చిన చీరలు సత్యరాజ్ రేఖకివ్వగా ఆమె చీర కట్టుకొని వస్తుంది. దీంతో సత్యరాజ్ ఆమెను చూడగా అతడిని ఒకేసారి గతంలో రేఖను చూసినట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత సత్యరాజ్ రేఖతో, రేఖ, నేను పని మీద ఢిల్లీకి వెళ్తున్నాను, పైగా నువ్వు కూడా మాట్లాడడానికి సమయం అడిగావు కదా, కాబట్టి నేను రేపు నిన్ను కలుస్తాను, కాబట్టి నీ అడ్రస్ ఇవ్వు అని అంటాడు. దీంతో రేఖ కూడా అడ్రస్ ఇవ్వగా సత్యరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే సత్యరాజ్ ఢిల్లీకి వెళ్ళినా కూడా అక్కడ రేఖ ఆలోచనే అతన్ని వెంటాడుతూ ఉంటుంది. మరోవైపు రేఖ కూడా తాము కలిసి ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు గుర్తొస్తాయి. అలా ఆ రోజు రాత్రి అతి కష్టం మీద గడిచిన తర్వాత సత్యరాజ్ ఉదయం కాగానే తన పనులను చూసుకొని తిరిగి రేఖ చెప్పిన అడ్రస్కి వస్తాడు. అక్కడ రేఖ లేకపోవడంతో మళ్ళీ అదే సిగ్నల్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న రేఖని తన కారులో ఎక్కించుకుంటాడు. తర్వాత రేఖ తన అద్దె రూమ్ దగ్గరికి సత్యరాజ్ని తీసుకుని వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ తమ పెళ్లినాటి ఫోటో ఉండడంతో అది చూసి సత్యరాజ్, రేఖ, మన మధ్య ఇప్పుడు ఎటువంటి బంధం లేదు కదా, అయినా మన ఫోటో ఇలా ఎందుకు పెట్టుకున్నావు అని అడుగుతాడు. దాంతో రేఖ ఎమోషనల్ అవుతూ, ఏవండి, నేను విడాకులు ఇచ్చాను, కానీ నిజానికి నేను విడాకులు ఇవ్వాలని అనుకోలేదు. పెళ్లి తర్వాత మీరు నన్నెంతో ప్రేమించారో నేను కూడా మిమ్మల్ని అంతగానే ప్రేమించాను. కానీ అసలేం జరిగిందో అని ఈ విధంగా చెప్తోంది రేఖ. నాకు ఒక బావ ఉండేవాడు, అలాగే నా తండ్రి, అన్న వాళ్ళు కూడా మీ సంబంధం రాగానే మీరు బాగా డబ్బున్న వాళ్ళని, పైగా ఒకడే కొడుకని ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ నాకు మా బావంటే ఇష్టం ఉండేది. కానీ డబ్బు కోసం మా బావ కూడా నన్ను ఈ పెళ్లి కోసమని ఒత్తిడి చేశాడు. ఇక పెళ్లి తర్వాత మీరు చూపించిన ప్రేమకి నేను కూడా మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టానని అంటుంది. అయితే రేఖ సత్యరాజ్ల పెళ్ళైన మూడు ఏళ్ల తర్వాత ఆమె బావతో పాటు అన్నా తల్లిదండ్రులు రేఖను అక్కడి నుండి ఇంటికి రమ్మని బాగా ఒత్తిడి చేయడంతో రేఖ కూడా వారితో పుట్టింటికి వెళ్ళిపోయింది. అలా రేఖ సత్యరాజ్కి మధ్య విడాకులు జరిగాయి. అయితే సత్యరాజ్ రేఖ ఆనందంగా ఉండడానికి ఆమె కుటుంబ సభ్యులు అడిగినంత భరణం కూడా ఇస్తాడు. ఇక రేఖ కూడా తన కుటుంబం అలాగే తన బావ చెప్పిన మాటలు విని సత్యరాజే తనని మోసం చేశాడని అనుకుంటుంది. అంటే వాళ్ళు లేనిపోని మాటలు చెప్తే అవి విని తన భర్తకి విడాకులు ఇచ్చేస్తుంది. ఆ తర్వాత రేఖ బావ ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అదే విషయం రేఖతో కూడా అంటాడు. నేను నిన్ను బాగా చూసుకుంటాను అని కూడా అంటాడు. దీంతో రేఖ ఆమె కుటుంబ సభ్యులు అతనితో పెళ్లికి ఒప్పుకోవడమే కాకుండా అతని మాటలు విని తమ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అతనికి ఇచ్చేస్తారు. కానీ అతడు వారిని మోసం చేసి వెళ్ళిపోతాడు. దీంతో వాళ్ళు చాలా చాలా బాధపడతారు.
ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు రేఖను పట్టించుకోరు. తన అన్న భార్య కూడా రేఖని చాలా బాధ పెడుతూ ఉండడంతో తన జీవితం ఇలా కావటానికి కారణం తన వాళ్లే అని తెలుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఒంటరిగా రోడ్డు పట్టుకుని వెళ్తున్న రేఖకి కొందరు ఆడవాళ్లు భిక్షాటన చేసుకుంటూ కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతుంది. దీంతో వాళ్ళు రేఖ పరిస్థితి అర్థం చేసుకుని ఆమెకి సహాయం చేస్తారు. అలా రేఖ అప్పటి నుండి వారితో ఉంటూ వారిలాగే భిక్షాటన చేస్తూ ఉంటుంది. అలా ఇప్పటివరకు జరిగిన విషయం మొత్తం రేఖ సత్యరాజ్తో చెప్తుంది. దాంతో సత్యరాజ్ కూడా చాలా బాధపడతాడు. ఆ తర్వాత రేఖ అవును ఇంతకీ అత్తయ్య ఎలా ఉన్నారని అడగడంతో ఎప్పట్లాగానే ఉంది అని అంటాడు సత్యరాజ్. అలాగే ఆమె ఎప్పుడూ నిన్ను తలుచుకుంటూనే ఉంటుంది, బాబు కోడల్ని తీసుకొని రావచ్చు కదా అని నన్ను పదే పదే అడుగుతూ ఉంటుందని అంటాడు. ఎందుకంటే మనం విడాకులు తీసుకున్నట్లు ఆమెకి తెలియదు, తెలిస్తే తట్టుకోలేదు, కేవలం గొడవపడి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయావని చెప్పాను అని అంటాడు. దీంతో రేఖ ఏవండి నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు నాకు ఒక్క అవకాశం ఇస్తే నేను మీతో ఉండిపోతానని అంటుంది. దాంతో సత్యరాజ్ లేదు, మనం విడిపోయాక మళ్ళీ కలిసే అవకాశం లేదు, కావాలంటే నీకు మరికొంత డబ్బు ఇస్తాను, ఇది మాత్రమే నేను చేయగలనని అంటాడు. అప్పుడు రేఖ అతని కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉండడంతో అతను కాస్త కరిగిపోయి నేనొక్కసారి మా అమ్మతో మాట్లాడిన తర్వాతే నా నిర్ణయం చెప్తానని వెంటనే తన తల్లికి ఫోన్ చేసి అమ్మ నాకు రేఖ కనపడింది, తనతో నువ్వు మాట్లాడతావా అనడంతో ఆమె సంతోషంగా హా మాట్లాడతాను బాబు అని అంటుంది. అలా అత్తా కోడళ్ళు చాలాసేపు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఆమె సత్యరాజ్తో నువ్వు కోడల్ని ఇంటికి తీసుకునిరా అనడంతో సత్యరాజ్ రేఖను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత జరిగిన విషయం మొత్తం సత్యరాజ్ తన తల్లికి చెప్తాడు. అప్పుడు ఆమె తప్పులు ఎవరైనా చేస్తారు, ఇక ఆ తప్పులు తెలుసుకున్న వారిని మనం కూడా క్షమించాలి అనడంతో అప్పుడు సత్యరాజ్ రేఖను భార్యగా స్వీకరిస్తాడు. అలా తర్వాత నుండి రేఖ సత్యరాజ్ చాలా ప్రేమగా కలిసి సంతోషంగా జీవిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, భార్యాభర్తల మధ్య ఇతరుల ప్రమేయం ఉంటే ఇలాగే విడాకుల వరకు వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఏ సమస్య ఉన్నా భార్యాభర్తలే చూసుకోవాలి, అంతేకాని ఇతరులకి అవకాశం ఇవ్వకూడదు. మరి ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.